సూపర్, గట్టిగా చప్పట్లు అందరూ కూడా, గట్టిగా చప్పట్లు. ఏంటి ఇటువైపు చూడట్లేదు అందరూ, అటువైపు మళ్ళేశారు. చెప్పానా, నేనున్నంతసేపు నన్ను చూస్తారు, నా తర్వాత మీరు వస్తారు. అలాగే సెల్ఫీలు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మరికొద్ది క్షణాలు మరి జబర్దస్త్ టీమ్ మరి వినోద్ గారు, అలాగే శాంత్ కుమార్ గారు, అలాగే మరి అప్పారావు గారు స్టేజ్ మీదకి విచ్చేస్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Thank you, thank you so much. Okay, చూస్తున్నారు మీకోసం అందరూ.
నేను ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే ఈరోజు
సో అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మా మరొకసారి చేశారు ఎస్ఐ గురించి నేను
మన అద్భుతమైనటువంటి కార్యక్రమం దివ్యమైనటువంటి జ్యోతి ప్రజ్వలన ప్రారంభం అయిపోవాలి. సో ఆ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా I kindly request Babureddy గారు, కాజా గారు, ముద్దుజా గారు, అలాగే సూర్య బల్లాని గారు అంటు the stage once. ఒకసారి గట్టిగా చప్పట్లు ప్రతి ఒక్కరు కూడా.
సూపర్.
ఎస్ సార్, ఎటువంటి కార్యక్రమమైనా మంగళకరంగా, దివ్యకరంగా, శుభప్రదంగా జరగాలి అంటే జ్యోతి ప్రజ్వలన.
Thank you sir, thank you so much.
Sir, అది స్కీమ్ కాదు, మా సూర్య డ్రీమ్. సో అందరికీ అందించాలి ఆ Cream, ఆ క్రీమ్ అందరికీ అందించాలని ఈ యొక్క స్కీము.
Yes sir.
మీరు
ఒక్క నిమిషం, మళ్ళీ మైక్ మీకే ఇచ్చేస్తాను ప్లీజ్. ఏంటంటే మీ దగ్గర లక్కీ డిప్ కాయిన్స్ ఎవరెవరి దగ్గర ఉన్నాయో తీసుకొచ్చి ప్లీజ్ మీకు వెయ్యాలి. First lucky.
ఇలా ఓ నువ్వేందా? కాదు, దాన్ని దాచిపెట్టుకున్నాడు. ఓకే, ఓ కవర్ అయిపోతా, మళ్ళా నాకు ఇబ్బంది అవుతుంది. సారీ. సో ఇంత చక్కటి ఈవెంట్ నిర్వహిస్తున్నా బాబాయ్, ఆగు బాబాయ్. అబ్బా, ప్లీజ్ ప్లీజ్ వదిలి ఒప్పుకోపోతా. సో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మా విలేజ్ గారు మాట్లాడితే బాగుంటుంది.
Thank you so much.
మంచి
So మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా అప్పారావు గారు నేను కనుక ఒక చక్కని స్కిప్ చేసేస్తాం. దాని తర్వాత మిగతా లక్కీ డ్రాస్ వెళ్ళిపోదాం.
ఓకే, అలాగే.
Thank you.
Love you Riyaz. మరి సద్దాం టీంలో one of the best performer. తను వస్తేనే ఒక వెలుగులు మెరుపులు ఉంటాయి. అటువంటి రియాజ్కి కూడా ఈ రోజున మన కృష్ణ ఈవెంట్ ద్వారా రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you so much. ఇప్పటికే మనం హాఫ్ కేజీ వెండి గెలిచేసుకున్నాం, దానికి ముందు ఏసీ గెలిచేసుకున్నాం.
Yes,
ఎప్పుడెప్పుడు అని ఎదురు.
Pulsar bike 1 lakh rupees ఉంది. 5 గ్రాముల గోల్డ్ ఉంది కాబట్టి మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, డ్యాన్సులు ఉంటాయి.
సరే కానీ వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతున్నావు ఏంటి?
అమ్మా
నువ్వు కూడా లక్కీ డిప్ ఫంక్షన్కి వచ్చావా?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను.
ఆ?
దగ్గరకుంటా ఫంక్షన్కి వస్తాడు ఎవడైనా సరే, ఇంకేం వస్తాడు?
ఇప్పుడు నేనేమన్నాను అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఏం సార్, బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా? మళ్ళా మనమాట.
అరే ఇప్పుడు నేను ఏమన్నాను అంత కోపం తెచ్చుకుంటున్నారు?
ఏమంటే కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకుంటారా? ప్రపంచంలో ఎవరికైనా కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బండాలు తెచ్చుకోరు. కోపం వస్తే కోపం తెచ్చుకో.